Hello friends, today topic chloride విస్థాపనం. దీనిని chloride shift అని కూడా అంటారు. దీనిని హంబర్గర్ దృగ్విషయం అని కూడా అంటారు. క్లోరైడ్ షిఫ్ట్ని కనుగొన్నది హంబర్గర్ అనే సైంటిస్టు. అతని పేరు మీదుగానే దీన్ని హంబర్గర్ దృగ్విషయం అని కూడా అంటారు. ఇది 2 మార్క్స్కి చాలా ఇంపార్టెంట్ బిట్టు. ఇది వెరీ ఈజీగా ఉండేటువంటి 2 మార్క్స్ బిట్. చూడండి, ఇక్కడ క్లోరైడ్ విస్థాపనం అంటే this is RBC, red blood cells, erythrocytes అంటారు. ఇది ప్లాస్మా అనుకుంటే ఆర్బీసీలో ఉన్నటువంటి బైకార్బోనేట్ అయాన్స్ ప్లాస్మాలోకి, ప్లాస్మాలో ఉన్నటువంటి క్లోరైడ్ అయాన్స్ ఆర్బీసీలోకి వినిమయం జరుగుతుంది. లేదా ఆర్బీసీలో ఉన్నటువంటి క్లోరైడ్ అయాన్స్ ఇక్కడ ఉన్నటువంటి ప్లాస్మాలోకి, ప్లాస్మాలో ఉన్నటువంటి బైకార్బోనేట్ అయాన్స్ ఆర్బీసీలోకి వినిమయం జరగటాన్ని, దీన్ని వినిమయం జరగటాన్ని chloride shift అని అంటారు. chloride shift అని అంటారు. ఒకసారి చూడండి, ఇవి ఎరిథ్రోసైట్స్. ఎరిథ్రోసైట్స్ ప్లాస్మాల మధ్య క్లోరైడ్ అయాన్స్ అదేవిధంగా బైకార్బోనేట్ అయాన్స్ వినిమయం జరగటాన్ని, ఈ ప్రక్రియని హంబర్గర్ దృగ్విషయం అంటారు. సింపుల్గా ఎరిథ్రోసైట్స్ ప్లాస్మాల మధ్య క్లోరైడ్ అయాన్స్, బైకార్బోనేట్స్ అయాన్స్ వినిమయం జరగటాన్ని హంబర్గర్ దృగ్విషయం అని అంటారు. ఇది ఒకసారి చూడండి, ఆర్బీసీలు ప్లాస్మా, ప్లాస్మా అదేవిధంగా ఆర్బీసీల మధ్య H+ ions, bicarbonate ions వినిమయం ఎక్స్చేంజ్ జరగటాన్ని, వినిమయం జరగటాన్ని క్లోరైడ్ విస్థాపనం అని అంటారు.